సైక్లోన్స్ చూసి నేను దానికి నేను భయం ఎంతో భయపడ్డాను. సో అలాంటిది ఆ రోజున తర్వాత రోజున వెళ్ళి చూస్తే ఒక చెట్టు పళ్ళ, తర్వాత నామినల్గా అక్కడక్కడ కూడా ఎలక్ట్రిసిటీ పోల్స్ పడిపోయి వైర్స్ తెగటం కొంచెం కొంచెం జరిగాయి. మళ్ళా మనం ట్వంటీ ఫోర్ అవర్స్లో రెస్టోర్ చేసుకోవటం జరిగింది. దీనికి ఏదో ఒక అతీతమైన శక్తి మనకు సాయం చేసిందా అనే ఒక ఆలోచనకి ప్రతి ఒక్కరికి రావటం, ముఖ్యంగా మన ఆ ప్రాంతంలో ఏంటంటే అంతర్వేదిలో ముఖ్యంగా అలా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు వారు దయాదాక్షిణ్యం మీద కటాక్షం మీద మనందరికీ కూడా ఇలాంటి పరిస్థితి ఆయన అడ్డం అడ్డంబడి మనకి రక్షణగా నిలబడుతున్నారనే ఆలోచన మన వాళ్ళందరిలోనూ. ఈ ఆలోచనని ఒక కార్యరూపంలో చూపించడం ఎలా అని ఆలోచించగా నాకు టెంపుల్ అథారిటీస్తో కూడా నేను అడిగినప్పుడు మహాశాంతి యోగం అనేది ఒకటి చేస్తే బాగుంటుందని చెప్పారు. తద్వారా మనం స్వామివారికి కృతజ్ఞతలు తెలి తెలియజేసుకోవటం ఒకటైతే, రెండవది ఏంటంటే మనకున్న ముంపు, అలాగే పంటలు లేకపోవటం, రైతాంగం ఇబ్బందులు ఉండటం, ఇవన్నిటికి కూడా ఒక వెసులుబాటు ఫ్యూచర్లో ఇమ్మని దేవుణ్ణి అడగటం అనేది మన సైడ్ నుంచి చేయాలి. కాబట్టి ఒక ఒక కలిసికట్టుగా అందరం కలిసి ఒక ఒక టుగెదర్ ఒక ఎఫర్ట్ చేస్తే బాగుంటుంది. హోమంలో అందరూ పాల్గొంటే బాగుంటుంది. ఓ నాలుగైదు వేల మంది వస్తారంటే ఇప్పుడు ఇవాళ ఇవాళ ఉన్న నాకు ఇన్ఫర్మేషన్ ఓ పదివేల మంది వస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ హోమంలో ప్రతి ఒక్కరిని కూడా పాల్గొవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దీని వెనుక ఇంకా కూడా ఇక్కడ మన ఏరియా డెవలప్ అవ్వాలి, అలాగే కళ్యాణం బాగా జరుపుకోవాలి, తర్వాత మన ఈ ఈ టెంపుల్ టూరిజం అనేది ఇంప్రూవ్ అవ్వాలి. ఇలాంటి కాన్సెప్ట్లన్నీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా రేపటి కార్యక్రమం ముఖ్యంగా బందోబస్తు ఇస్తున్నాం. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్, వాలంటీర్స్ అందరూ ఉంటారు, సేఫ్టీ అంతా ఉంటుంది. కాబట్టి మీరు ఎలా ఎలాంటి అధైర్యపడక్కర్లేదు, ఏదో ప్రాబ్లం జరుగుతుంది అనే ఆలోచన కూడా అక్కర్లేదు. రెండవది ఇక్కడ ఈ శానిటేషన్ కానీ అలాంటి అరేంజ్మెంట్స్, పవర్ కానీ, లేకపోతే ఈ ఈ లైటింగ్ కానీ ఇవన్నీ కూడా సఫిషియెంట్గా ఉంటుంది. కాబట్టి రేపు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు రావాలి. తర్వాత బస్సుల అరేంజ్మెంట్ కూడా నేను మాట్లాడటం జరిగింది. అటు కరవాక నుంచి కానీ, సఖినేటిపల్లి కానీ, అటు రాజోలు కానీ ఈ బస్సుల అరేంజ్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ ఫెసిలిటీస్ వాడుకొని మనం ఈ ఈ టైంలో దీన్ని ఏమంటారంటే మనందరం కలిసి ఒక రకమైన
సాలిడారిటీ.
దాన్ని అందరిని కలిసికట్టుగా మనం మనం ఉన్నాం, మనందరం కలిసికట్టుగా ఉన్నాం అనే మాట తీసుకెళ్ళాలి ముందు. అలాగే దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవటంలో కలిసిగా అందరం చెప్పుకున్నట్టయితే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో రేపు హోమాన్ని తలపెట్టాం. కాబట్టి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి వీలైనంత మటుకు వచ్చి, అంటే ఇది మళ్ళీ ప్రతి ఒక్కరంటే సుమారుగా
అరేంజ్మెంట్లు చేసుకుని కూడా ఉన్నాయి.
ఈ హోమంలో కూడా పూర్ణ ఆహుతి కూడా చేయటానికి కూడా అందరికీ కొంతమంది ఫ్యామిలీస్ తోటి ఉంటున్నారు, కొంత మిగిలిన వారికి కూడా ఆహుతి చేయటానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించి నియోజకవర్గంలో అభివృద్ధిని కానీ, అలాగే ఫ్యూచర్లో మనం ఈ సమస్యల పరిష్కారానికి కానీ ఇది ఒక నాందిగా మనం తీసుకుని ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.